అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సిన మొత్తం బకాయిలకి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. అయితే మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల మేరకైనా అమలు చేస్తారా? పిఎఫ్ 100 కోట్లు, డిఏ డిఆర్ బకాయిలకు సంబంధించి 25,000 కోట్లు. ఈ బకాయిలన్నింటికి సంబంధించి నిన్న ఒక ఉద్యోగ సంఘాలు మాట్లాడడం జరిగిందండి. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా బకాయిలన్నీ జమ అవ్వాల్సిన వారందరూ కూడా జమ కావాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగుల్లో సమాచారంలో భాగంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు, అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు, కార్మిక కర్షకులకు, అన్ని వర్గాల ప్రజలకు ప్రయోజనాలు చేకూరుస్తామని బూటకపు హామీలతో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం అన్ని వర్గాలకు నష్టం కలిగించేలా నిర్ణయాలు తీసుకుంటుందని Andhra Pradesh state government contract outsourcing employees teachers workers JAC chairman AV Nageswararao గారు అన్నారండి. ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా పీడీఎఫ్ అభ్యర్థి విజయాన్ని కాంక్షిస్తూ ప్రచారం నిమిత్తం ఆయన పల్నాడు జిల్లా కేంద్రమైన నరసరావుపేటకు మంగళవారం వచ్చారు. అయితే 2008 నుండి అమల్లో ఉన్న మినిమం టైం స్కేల్ అమలు సరికాదంటూ కూటమి ప్రభుత్వం జీవో 2ను విడుదల చేయడం దుర్మార్గమన్నారు. అలాగే 1,20,000 మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులున్న 1% మార్జిన్తో పనిచేస్తున్న ప్రభుత్వ రంగ ఆప్కాస్ను రద్దు చేసి 4% మార్జిన్ ఇచ్చేలా ప్రైవేట్ కాంట్రాక్టర్ల ద్వారా ఉద్యోగులను నియమించే నిర్ణయం సరికాదని చెప్పడం జరిగింది. ఇక ప్రైవేటు విధానంలో ఉంటే కార్మికులకు, ఉద్యోగులకు సకాలంలో వేతనాలు రావని, 100 కోట్ల పిఎఫ్ బకాయిలను ఎగ్గొట్టారని చెప్పారు. ఇక ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్కి సంబంధించి సక్రమంగా అమలు చేయరని, అనారోగ్యం బారిన పడిన వారి ఉద్యోగులు, కార్మికులకు వైద్యం గురించి పట్టించుకున్న దాఖలాలు లేవని అన్నారు. ఇక ఆప్కాస్ను రద్దు చేయడం అంటే 2,40,000 మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు అన్యాయం చేయడమేనని, వారి భవిష్యత్తును అంధకారంలోకి నెట్టడమేనని అన్నారు. దీనిపై సీఎం చంద్రబాబు నాయుడు గారు పునరాలోచన చేయాలని డిమాండ్ చేశారు. ఇక జీవో 2ను రద్దు చేసి మినిమం టైం స్కేల్ అమలయ్యే విధానాన్ని కొనసాగించాలన్నారు. ఇక ఆప్కాస్ను రద్దు చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా తమ జేఏసీ ఆధ్వర్యంలో ఉద్యమిస్తామని హెచ్చరించారు. ప్రస్తుత పరిస్థితుల్లో పీడీఎఫ్ అభ్యర్థుల గెలుపు అవసరం. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం ఉమ్మడి రాష్ట్రం నుండి పీడీఎఫ్ అభ్యర్థులు నిరంతరం కృషి చేశారని, హక్కులు డిమాండ్ల సాధనకు మండలిలో తమ గళం వినిపించారని ఏవి నాగేశ్వరరావు గారు అన్నారు. ఇక అటువంటి వారిని గెలిపించాల్సిన అవసరం ఉందన్నారు. చిరుద్యోగులు, కార్మికుల పక్షాన్ని నిలిచే పీడీఎఫ్ అభ్యర్థులకు అందరూ మద్దతు ఇవ్వాలన్నారు.